నిరంతర ప్రజా సేవకుడు, ప్రజా నాయకుడు, మన అందరి వారు, అందరి బంధువు, మన దొలం నాగేశ్వరరావు గారు, అనగా మన డిఎన్ఆర్ గారు.
గుడ్ మార్నింగ్ కలిదిండి కార్యక్రమంలో భాగంగా ఈరోజు మూడవ రోజుగా కార్యక్రమం కొనసాగుతుంది. గ్రామాల్లో ఉన్నటువంటి మౌలిక సదుపాయాల విషయంలో రోడ్లు కావచ్చు, డ్రైన్స్ కావచ్చు, ఇతరత్ర ఎలాంటి మౌలిక వసతులనైనా కూడా ఈ గ్రామానికి పూర్తిగా సహకారం అందిస్తానని ప్రజలందరికీ కూడా తెలియజేయటం జరుగుతుంది. ఈ గ్రామంలో ఎన్నడూ లేని విధంగా గత 25-30 సంవత్సరాల నుంచి లేని విధంగా శివారు ప్రాంతంలో ఉన్నటువంటి 1వ వార్డులో ఈ ప్రభుత్వం రాగానే ఆ కాలనీ అంతా కూడా రోడ్ల నిర్మాణం చేయటం జరిగింది. అలాగే ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ముస్లిమ్స్లో ఉన్నటువంటి కాలనీలో పూర్తిగా రోడ్ల నిర్మాణం చేయటం జరిగింది. అలాగే ఈ ప్రాంతంలో ఈ మధ్య కాలంలో 1,75,00,000 రూపాయలతోటి గ్రామ పంచాయతీ ద్వారా కానివ్వండి, గడప గడప కార్యక్రమాల ద్వారా కూడా రోడ్ల నిర్మాణం పక్కన కొనసాగుతూ ఉంది. ఈ ప్రాంతంలో కలిదిండిలో చరిత్రలో ఎన్నడూ లేని విధంగా ఈ ప్రభుత్వం వచ్చినటువంటి 4 సంవత్సరాల ఈ 10 మాసాల కాలంలో గత 50 సంవత్సరాల నుంచి ఎంత అభివృద్ధి జరిగింది, ఈ 4.5 సంవత్సరాల్లో ఎంత అభివృద్ధి జరిగింది ఒక్కసారి అంచనాలు వేసుకుంటే తెలుస్తుంది ఈ జగనన్న ప్రభుత్వంలో ఏ రకంగా అభివృద్ధి జరిగిందనేది. ఈ ప్రాంతంలో కలిదిండిలో ఉన్నటువంటి మెయిన్ రోడ్ సెంటర్ దగ్గర నుంచి కలిది నుంచి కైకలూరు రోడ్ల వరకు, అలాగే ఈ కలిదిండి గ్రామంలో ఉన్నటువంటి 14 వార్డుల్లో కూడా ఓ పక్కన ఇందిరా కాలనీ కావచ్చు, కోట కలిదిండి కావచ్చు, పేట కలిదిండి కావచ్చు, మిలిటరీ పేట కావచ్చు, అలాగే పెద్ద మసీద్ సెంటర్ వరకు కావచ్చు, ఎక్కడ చూసినా అభివృద్ధి కార్యక్రమాల్లో ముందంజలో ఉన్నటువంటి ఈ ప్రభుత్వం ఈ ఎంత అభివృద్ధి చేసినా గత 40 సంవత్సరాల నుంచి రాజకీయాల్లో ఉండి 40 సంవత్సరాల ఇండస్ట్రీ నాదని చెప్పుకునేటువంటి కామినేని శ్రీనివాస్ అనేటువంటి పెద్ద మనిషి రాజకీయంగా ఎవరు ఎదగకూడదు, ఏ సామాజిక వర్గం వాడు ఇంకొకడు పైకి ఎదగకూడదని వాళ్ళు తొక్కుకుంటూ వస్తూ ఈ రోజున 2019లో పారిపోయి ఒక బీజేపీ మీద, బీజేపీ అనేటువంటి పార్టీ కింద మంత్రి చేసి పారిపోయినటువంటి ఈ వ్యక్తి ఎవరో ఒక అమాయకుడు కుర్రోని పెట్టి టీడీపీకి అమ్ముడుపోయి, చంద్రబాబు నాయుడికి అమ్ముడుపోయి, కన్నతల్లి లాంటి బీజేపీ పార్టీకి మోసం చేసి టీడీపీకి అమ్ముడుపోయిన ఘనత ఈ పెద్ద మనిషి కామినేనికే దక్కింది. అంతేకాదు, రోజుకో ముసుగు గంటకో ముసుగేసి తిరిగే ఈ పెద్ద మనిషి నా గురించి ఈ మధ్యన మాట్లాడుతున్నాడు. మాట్లాడటమే కాదు, ఈనాడు టీవీకి, ఈనాడు పేపర్కి కూడా, ఎందుకంటే ఈ డ్రామోజీరావుకు ఉన్నటువంటి పేపర్లు, ఈ డ్రామోజీరావుకు ఉన్నటువంటి టీవీలు, ఈ యొక్క ఈ పొలిటికల్ బ్రోకర్ అనేది కామినేనికి వాళ్లే దిక్కు. వాళ్ళు ఉన్నారు కదా అని ఎవరి మీద పడితే వాళ్ళు చెత్తరాతలు రాయించడం, బురద జల్లటాలు అలవాటైపోయినాయి. వాళ్ళని బెదిరించి రాజకీయంగా ఎవరు ఎదగకూడదు, మా ముందు ఎవరు నిలబడకూడదు అనేటువంటి అహంకారంతో ఈ మధ్యన ఏమీ చేయలేక 2019లో పారిపోయి ఇప్పుడు మళ్ళీ బయలుదేరి వస్తున్నాడు. వచ్చి అంటాడు, డిఎన్ఆర్ అనేటువంటి వ్యక్తి ఈ యొక్క పేదలకు ఇళ్ల స్థలాలు కొన్న 100 ఎకరాల్లో కోట్లాది రూపాయలు సంపాదించేశాడు. ప్రభుత్వం దగ్గర పెద్ద రేట్లు తీసుకుని రైతులకు తక్కువ రేటు ఇచ్చి మోసం చేసి సంపాదించాడని చెబుతాడు. అలాగే కొల్లేరు ప్రాంతంలో ఎకరాలు ఎకరాలు వేలాది ఎకరాలు ఆక్రమించుకున్నాడని చెబుతాడు. అదే కాకుండా ఒకటి కాదు, మట్టి మాఫియా అంటాడు, మట్టి అమ్ముకున్నానంటాడు, కొల్లేరు చెరువులు తవ్వేస్తున్నానని చెబుతాడు. ఆఖరికి ఈ చంద్రబాబు నాయుడు కొడుకులాగా పప్పుగాడు తుప్పుగాడు కాదు నా కొడుకులు, నా కొడుకులు నిప్పు అందరికీ తెలుసు. నా కొడుకులు మీద కూడా పడి ఎడుతాడు. ఈ కామినేని కొడుకులేమో ఆనాడు ఆ ప్రభుత్వంలో సంపాదించిన దోపిడీ చేసినటువంటి సొమ్మునేమో అమెరికాలో కొంత, హైదరాబాద్లో కొంత పెట్టి రియల్ ఎస్టేట్ వ్యాపారాలు చేస్తున్నారు. ఎదురు సెటిల్మెంట్లు చేసి బతుకుతున్నారు హైదరాబాద్లో. వీళ్ళ బతుకులాగా మా బతుకులు కూడా అని చెప్పేసి వీళ్ళని ఎక్కడ ఎండగడతారని చెప్పేసి మాకు బురద జల్లటం మొదలెట్టాడు. కామినేని, నేను ఒకటే చెబుతున్నా, నీకు దమ్ము ధైర్యం ఉంటే ఈ రోజే కాదు ఏ రోజైనా సరే, నువ్వే కాదు నీ వెనకాల ఎంతమందిని తెచ్చుకుంటావో తెచ్చుకో, ఎన్ని జెండాలు జతకట్టు తెచ్చుకుంటావో తెచ్చుకో, కానీ నోటి వెంట వచ్చి నీ నోటి వెంట మాట్లాడుతూ నువ్వు అసత్య ప్రకటన చేసి నీ యొక్క ఎల్లో మీడియా పేపర్లో అలాగే డ్రామోజీ పేపర్లో ఏంచి నువ్వు బురదల్లాలనుకునే మాటకి నువ్వు కట్టుబడి దమ్ము ధైర్యం ఉంటే ఎక్కడ రమ్మంటావు చెప్పు, నేను వస్తా. నువ్వు నిరూపించాలా నేను వందలాది వేలాది ఎకరాల ఆక్రమణ ఎక్కడ చేశానో, లేదు ఈ యొక్క పేదవాళ్ళ ఇళ్ల స్థలాల్లో ఎక్కడ నేను దుర్మార్గాలు చేశానో, లేదు మట్టి మాఫియాకి నేను మట్టి ఎక్కడ అమ్ముకుంటున్నానో నువ్వు తెలియజేసి ఇక్కడ రుజువు చేసుకోవాల్సిన అవసరం నీకుంది. లేదా నీ పిచ్చి పిచ్చి వాగులకు, నీ ఎద వాగులకి, నీ యొక్క దుర్మార్గపు మాటలకి నేనేమి బెదిరిపోయి పారిపోయే వ్యక్తిని కాదు. నీ సంగతి ఏంటో తెలుస్తా. నువ్వు నీ నోటంటా చెప్పిన మాటలు, నువ్వు మాట్లాడిస్తున్నట్టు మాటలు, నువ్వు పత్రికల్లో టీవీల్లోనూ చేయించేటువంటి మాటలు, వీటిని నువ్వు రుజువు చేయలేకపోతే ఎన్నికల్లోపై నీ సంగతి ఏంటో చూస్తా. ప్రజల ముందే లాగుతా, ప్రజల ముందు సమాధానం చెప్పాలా నువ్వు? నేను ఎక్కడ దోపిడీ చేశాను చెప్పాలా, ఎక్కడ వందలాది ఎకరాలు ఆక్రమించుకున్నాను చెప్పాలా, ఎక్కడ నేను మట్టి అమ్ముకున్నానో చెప్పాలా, ఎక్కడ ఇళ్ల స్థలాల్లో దోపిడీ చేశాను చెప్పాలా? నువ్వు పిచ్చి పిచ్చి వాగులు వాగుతూ నువ్వేదో ఓడిపోతున్నాను కదా, ఎలాగో ఓడిపోతున్నాను అని చెప్పేసి నా మీద బురద జల్లుతావు అనుకుంటే చూస్తూ ప్రజలు ఊరుకునే పరిస్థితులే లేరు. నీకు ప్రజల ముందు బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు ఎక్కడైనా సరే. ఎవడి మీద బురద జల్లుతావు? నీ వెనకాల ఎవరున్నారు ఇవాళ? ఎవరు వస్తారు ఇవాళ?